Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి సంస్థలో C&MD Balaram ఇచ్చిన మాటకు విలువ లేకుండా పోయిందని, 2024లో గని ప్రమాదానికి గురైన కార్మికులకు సర్ఫేస్ జాబ్ ఇస్తామని సీఎండి మాట ఇస్తే అధికారులు బేఖాతరు చేస్తున్నారని hms ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ఆరోపించారు. గత సంవత్సరం జూలై 27న గోదావరిఖని టూ ఇంక్లైన్ గనిలో రూఫ్ ఫాల్ అయి నడుము మోకాళ్ల సమస్యతో ఉన్న సంపత్ కుమార్ అనే కార్మికునికి సీఎంఓ డాక్టర్ కిరణ్ రాజ్ అధికారులు ఫిట్ ఫర్ జాబ్ అని రాస్తూ 2 నెలలు సర్ఫేస్, అనంతరం అండర్ గ్రౌండ్లో దిగాలని ఇచ్చిన ఆర్డర్ను నిరసిస్తూ hms ఆధ్వర్యంలో మంగళవారం టూ ఇంక్లైన్ గనిపై ధర్నా చేపట్టారు. గని ప్రమాదంలో నడుము మోకాళ్లకు దెబ్బ తగిలి సరిగా నడవలేని స్థితిలో ఉన్న కార్మికునికి పూర్తిగా కోలుకున్న తర్వాతనే సర్ఫేస్ జాబ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అక్కడి అధికారులకు hms నాయకులకు మధ్య కొంత వాగ్వివాదం జరిగింది. అనంతరం రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ గత జూలై 27న జరిగిన గని ప్రమాదంలో రూఫ్ ఫాల్ కావడం మూలంగా ముగ్గురు కార్మికులు బండ కింద ఇరుక్కుపోయి నడుము మోకాళ్లకు తీవ్ర దెబ్బలు తగలడం జరిగిందన్నారు. ఆ ప్రమాదంలో గాయపడిన కార్మికులను అప్పుడు C&MD Balaram స్వయంగా ఇంటికి వెళ్లి పరామర్శించి పూర్తిగా కోలుకున్న తర్వాత వారికి సర్ఫేస్ జాబ్ ఇస్తామని హామీ కూడా ఇచ్చారని, కానీ సీఎంఓ డాక్టర్ కిరణ్ రాజ్ అధికారులు C&MD హామీని పట్టించుకోకుండా పూర్తిగా కోలుకోకుండానే ప్రమాదంలో గాయపడిన సంపత్ కుమార్ అనే కార్మికునికి ఫిట్ ఫర్ జాబ్ 2 నెలలు సర్ఫేస్, అనంతరం అండర్ గ్రౌండ్ అంటూ రాయడం జరిగిందని తెలిపారు. కార్మికుడు పూర్తిగా కోలుకోకుండానే doctor Kiran Raj fit for job అని రాయడం, మళ్లీ అండర్ గ్రౌండ్లో దిగాలని రాయడం విడ్డూరంగా ఉందన్నారు. నడుము మోకాళ్లకు దెబ్బలు తగిలిన కార్మికుడు అండర్ గ్రౌండ్లో దిగే అవకాశం ఉంటుందా అని అధికారులను ప్రశ్నించారు. సంపత్ కుమార్కు న్యాయం జరిగే వరకు hms అండగా ఉండి పోరాడుతుందని తెలిపారు. ఇంకా ఈ ధర్నా కార్యక్రమంలో hms నాయకులు గాలి కిరణ్ కుమార్, పల్లె క్రాంతి కుమార్, దబ్బెడ సతీష్, కొమురయ్య, రామచందర్, చందర్రావు, సంపత్, శ్రీధర్, రాజేష్, గుండె కిరణ్, రహీం, గోపాల్, సతీష్, లక్ష్మయ్య, హనుమర్ల శ్రీనివాస్, గట్టు స్వామి, శ్రీనివాస్, వెంకటేష్, తిరుపతి, రఫీ కార్మికులు పాల్గొన్నారు.
7/2024 నాడు యాక్సిడెంట్ అయింది, రూఫ్ ఫాల్ అయింది, బండ కింద చిక్కిండ్రు, పట్టుకొని గుంజిండ్రు, కాలు ఎరిగింది, నడుము ఎరిగింది. దవాఖానలో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. మన సిఎన్ఎండి గారు బలరాం నాయక్ గారు కూడా దవాఖానకు పోయినరు, పోయి చూసిండ్రు, చూసి ఆయన డైలాగ్ కొట్టిండ్రు, మీ ముగ్గురిని కూడా నేను సర్ఫేస్ లో పెడతా, సర్ఫేస్ లెటర్ ఇస్తా అన్నాడు. సిఎన్ఎండి మాటలు బేఖాతరు చేస్తున్న కిరణ్ రాజ్, డాక్టర్ కిరణ్ రాజ్ అండ్ ఇక్కడ ఉన్న ఆఫీసర్లందరూ దొంగ నాటకాలు ఆడతాను. సిఎన్ఎండి గారు మీ మాటకు విలువలేదా?
విలువ లేకపోతే ఇక మీరు ఎందుకుంటారు? మీరే రాజీనామా చేసి పోండి. మీ మాట వినకుండా అండర్ గ్రౌండ్ ఇంత గాయం జరిగింది, దెబ్బ జరిగింది. ఇంకో విషయం, ఆ డాక్టర్లు అందరూ మీ మీద నూకేస్తారు. ఆ డాక్టర్లకు తెలివి లేదా? తెలివి లేని డాక్టర్లు మీరు ఎందుకు పెట్టిండ్రు? చట్టాలు చదవని డాక్టర్లను మీరు ఎందుకు పెట్టిండ్రు? యాక్సిడెంట్ అయితే వర్క్ మెన్ కంపన్సేషన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. Work men compensation internal losses కు కూడా ఉంటది. ఎక్స్టర్నల్ లాస్ అయింది, ఇంటర్నల్ లాస్ అయింది. కంపన్సేషన్ రాయలేదు, ఏమి చేయలేదు. అండర్ గ్రౌండ్ ఆ బావి మా అత్తగారిది, కట్నంలో ఇచ్చింది, నీకు 2 నెలలు సర్ఫేస్ లో పెడతాం అని బోకస్ డైలాగులు కొడితే ఇక్కడ మేనేజర్ అక్కడ రాని మేనేజర్ ఇక్కడ డ్రామాలు చేసుకుంటా నా ఆఫీస్కు రండి, నీ ఆఫీస్కు రండి అంటే రిటైర్డ్ అవ్వడానికి లేకుంటే పట్టకపోయి అక్కడ కట్టేస్తాము. అంతకుముందు OCP3లో గేట్లకు తాళాలు వేసి కట్టేసినాం, అట్లా కట్టేస్తాము. కానీ మీ ఆఫీసర్లను కంట్రోల్ పెట్టుకోండి, సిస్టమేటిక్ గా నడపమనండి. ఈయన కేబుల్ బాయ్ తోటి సపోర్ట్ మెన్ గా ఇట్లా పనిచేసిన ఫస్ట్ పాయింట్. ఆ అండర్ మేనేజర్ ఎవరు? అండర్ మేనేజర్ స్లైడ్ గా ట్రాన్స్ఫర్ చేసి లెవెనేకు చేతులు ముడుచుకుంటారు. ఆయనకు సస్పెండ్ చేయాలి. ప్రమాదాల కారణాలు అన్ని కూడా ట్రైనింగ్ లేకుండా ఏమి లేకుండా అండర్ గ్రౌండ్ లో పనిచేస్తున్న అండర్ మేనేజర్ల మీద చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. 25-30 సంవత్సరాల పొల్లగాడు నడుమెరిగి భార్య పిల్లలకు అక్కర రాకుండా అవుతాడు. ఇంతకంటే దారుణం ఎక్కడ ఉందా? ఎందుకు మీరు యాక్షన్ తీసుకుంటలేరు? ఇవాళ ఇది మీకే సూటిగా అడుగుతాం C&MD గారు, మీరు దవాఖానకు పోయి చెప్పిన మాటలు ఏమైనాయి? ఇవాళ అండర్ గ్రౌండ్ లో దిగువని ఎట్లా అన్నారు? దీని మీద సీరియస్ చర్యలు వాళ్ళపైన చర్యలు తీసుకోండి. ఈయనకు మళ్ళీ సిక్ లిస్ట్ లో పెట్టి క్యూర్ అయ్యేదాకా, క్యూర్ అయిన తర్వాత మళ్ళీ నా కార్మికుడు ఎట్లయితే రన్నింగ్ చేసి కట్టలేకుండా ఉరికిండో అట్లా ఉరికే విధంగా చేయండి. దాని తర్వాత సర్ఫేస్ లో ఇవ్వండి అని hms demand చేస్తుంది.
నా పేరు టి సంపత్ కుమార్. నాకు 27/7/2024లో accident, under ground roof fall అయ్యి యాక్సిడెంట్ అయింది. అప్పటి నుంచి అన్ఫిట్లోనే ఉన్నా. దానివల్ల ఆ దెబ్బ సిక్ లిస్ట్లో ఉన్నా. నడుము ఫ్రాక్చర్ అయింది, కాలు రెండు బొక్కలు ఇరిగినాయి, ఈ మోకాలుకు మెనిస్కస్ డ్యామేజ్ అయింది, ఆపరేషన్ చేసారు మోకాలు కూడా. ఇప్పుడు మొన్న హాస్పిటల్కి వెళ్తే ఫిట్ ఫర్ డ్యూటీ 2 నెలలు సర్ఫేస్ రాసి పంపినారు. నాకు ఇప్పటికి ఇప్పుడు మనం నిల్చున్నంత సేపట్ల బ్యాక్ పెయిన్ వస్తుంది, మోకాలు వస్తుంది ఆల్రెడీ, నడవస్తలే సరిగా. ఇట్లాంటి సిచ్యువేషన్లో నేను అండర్ గ్రౌండ్ కానీ ఎట్లా చేయగలుగుతా? దయచేసి ఆలోచించాలి సార్ వాళ్ళు.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.